శ్రావణమాసం సందర్భంగా ఏలూరు పడమర వీధి పాత గంగానమ్మ అమ్మవారి ఆలయ ఆవరణలో మొదటి శ్రావణ శుక్రవారం సందర్భంగా ఆలయ కమిటీ వారు సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని వేద పండితులతో ఏర్పాటు చేశారు. మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో వరలక్ష్మి వ్రతంలో పాల్గొని ఎంతో భక్తి శ్రద్ధలతో కుంకుమార్చనలు, పూజా కార్యక్రమాలు చేసి తీర్థ ప్రసాదాలను స్వీకరించి అమ్మవారి కృపా కటాక్షాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు గోవాడ శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి చెదరబోయిన శ్రీనివాసరావు, కోశాధికారి కాటూరి వెంకటేశ్వరరావు, పిలగల సోమశేఖర్, పోతాబత్తుల లక్ష్మణరావు, వన్నంరెడ్డి గణేష్, నెర్సు భాస్కర్రావు తదితరులు పాల్గొన్నారు.
అలంకరణ పెట్టాలి. పుణ్యపుష్పం సమర్పయామి. అలంకరణ గాజులు సర్వాలంకారార్థం సమర్పయామి. ఓం సర్వ అలా తాకి నమస్కారం చేసుకోండి. అలా ముట్టుకుని నమస్కారం చేయండి. అమ్మ కుంకుమ పూజ చేస్తూ ఉండాలి. ఒక తమలపాకు వేసుకుని దాంట్లో కుంకుమ పూజ చేయండి. మీకు మధ్యలో తమలపాకు వేసుకోండి. తమలపాకు పక్కన అడిగి తీసుకోండి, లేకపోతే మామిడాకు చేసుకోండి. లక్ష్మీదేవయ్య నమః. ఒక ఆయన తీసుకుని ఏదైనా పర్వాలేదు, గుర్తుగా పెట్టుకోవాలి. కుంకుమ పూజ చేస్తే సరిపోతుంది, తర్వాత తీసుకోవచ్చు. పూజయామి. నమః. ఓం మహాదేవ. అందరూ అమ్మ నామాలు చదువుతున్నాను. భవస్య దేవస్మృతి నమః. ఓం గర్వస్య దేవస్మృతి నమః. ఓం మహాలక్ష్మీదేవ్యై నమో నమః. సహిత హరిద్ర కుంకుమ హరిద్రాం సమర్ప. ఓం శ్రీం శ్రీయే నమః.
ఏలూరు పడమర వీధి పాత గంగానమ్మ అమ్మవారి ఆలయంలో శ్రావణ మాసం సందర్భముగా ఆలయ కమిటీ వారు ప్రతి శుక్రవారం శ్రావణ శుక్రవారం నాడు సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని ఏర్పాటు చేయడం, భక్తులందరూ కూడా ఈ సామూహిక వ్రతంలో పాల్గొని మరి అందరూ కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పేసి ఈ వ్రతాన్ని గుడి ఆలయంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందరూ కూడా భక్తులందరూ కూడా పాల్గొని మరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయడం జరుగుతుంది.
కోరిన కోరికలు.
నెరవేరుతాయండి. దాని గురించి ఇక్కడ కానాలే కానీ ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతం తప్పనిసరిగా ఇక్కడ వ్రతాన్ని చేయిస్తారండి. దానివల్ల ఇక్కడ అందరూ ప్రజలందరికీ మంచి జరుగుద్దని గ్రామ దేవత అని చెప్పి ఈ తల్లిని నమ్మకం మీద కొలవటం జరుగుతుందండి. ప్రతి ఏటా కూడా జరుగుతుంది. ఇది నిదానంగా ఒక రకంగా ఒక రకంగా నిదానంగా ఇంప్రూవ్ అవ్వకుండా గుడి కూడా పైకి లేచే అవకాశం కల్పించాలి అందరినీ అని చెప్పి కోరుతూ ఈ పెద్దలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఇంతటితో సమాప్తం.